Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక కొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఇదేంటంటే ఒకటి ఏఎస్సి సెంటర్ అనేది ఉంటుందండి. ఇది మనకు బెంగళూరులో అనేది ఉంది. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. గ్రూప్ సి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామందికి ఒకటో రెండు జాబ్స్ ఉన్నాయి రావనేసి వదిలేస్తుంటారు. అలా కాకుండా మీకు కావాల్సింది ఒక పోస్ట్ కాబట్టి మీరు అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై చేయడానికి ట్రై చేయండి. అయితే వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత మీకు వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ అనేది తెలియచేయండి, మీరు ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారనేది. అలా ఫ్రెండ్స్, డీటెయిల్గా వచ్చినట్లయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ మనకు పోస్టులు అయితే ఉన్నాయండి. ఓకే, అయితే డీటెయిల్గా మనము అంటే మనకు ట్రేడ్ మ్యాన్ మ్యాట్ అనేసి లేబర్కి సంబంధించినటువంటి మేల్ పర్సన్స్ అప్లై చేసుకోవచ్చు. 18,000 ఏమిటంటే మీకు బేసిక్ పే ఉంటుంది. డిఏ అదర్ అలవెన్సెస్ అనేవి కలిపి ఇక్కడ మీకు టోటల్గా మనకు చూసుకున్నట్లయితే జాబ్లో శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, అవి అలానే డివైడ్ చేయడం జరిగింది. క్యాస్ట్ వైజ్ కూడా టోటల్ మనం కానీ చూసుకున్నట్లయితే 8 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ టోటల్గా 41 పోస్టులు అయితే మనకు ఉన్నాయండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి మేల్ పర్సన్స్ అప్లై చేసుకోవాలి. 21,700 బేసిక్ పే ఉంటుంది. డిఏ హెచ్ఆర్ఏ అన్నీ కూడా కలిపి మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందవచ్చు. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే క్లీనర్ జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు సివిల్ మోటార్ డ్రైవర్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఎంటీఎస్ సంబంధించి చౌకీదార్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే కుక్కు సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత సివిలియన్ మనకి ఏంటంటే ఇన్స్ట్రక్టర్ సంబంధించిన జాబ్స్ కూడా ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, అయితే ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇది మన సొంత రాష్ట్రంలో అంటే మన పక్క రాష్ట్రమైనటువంటి మనకు బెంగళూరులో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు, తమిళనాడులో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఓకేనండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్గా మనకు పోస్ట్ వైజ్ కూడా ఇక్కడ మనకి ఏంటంటే జాబ్ లొకేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ జాబ్ లొకేషన్ ఉండేది అనేది కూడా మనకు పోస్ట్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఇందులో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఏజ్ లిమిట్స్ అలానే మనకు అర్హత అవన్నీ కూడా ఇప్పుడు మనం చెక్ చేద్దామండి. ఓకే, అంటే మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అవన్నీ ఇప్పుడు డీటెయిల్గా చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్ అనేది అంటే మనకు సివిలియన్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి మ్యాట్రిక్స్తో పాటు అలాంటి ఫ్రెండ్స్ డిప్లొమా సర్టిఫికేట్ అనేది మీకు ఉండాలని తెలియజేస్తున్నారు ఇన్స్ట్రక్టర్కి సంబంధించి. కుక్కు సంబంధించి మీరు కానీ చూసుకున్నట్లయితే 10th class pass అయి ఉండాలి. దాంతోపాటు కుక్కి సంబంధించిన నాలెడ్జ్ అనేది ఉండాలి. ట్రేడ్కి సంబంధించి 1 year experience ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అలానే ఎంటీఎస్ డ్యూటీస్ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే కేవలం 10th class pass అయ్యండి. అలానే ప్రాపర్టీకి మన ట్రేడ్ వర్క్ అనేది అంటే ఎంటీఎస్ సంబంధించి చౌకీదార్కి సంబంధించిన వర్క్ వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే మనం కానీ చూసుకుంటే డ్రైవర్ పోస్ట్కి అంటే 10th class pass అయ్యి ఉండి ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ అనేది హెవీ కావచ్చు, లైట్ వెహికల్కి సంబంధించి ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. లేకపోతే అంటే 2 years అనేది ఇందులో ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారండి. నెక్స్ట్ మనకు క్లీనర్ జాబ్స్ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అడగలేదు కానీ అందులో మీకు నాలెడ్జ్ ఉండాలని తెలియజేస్తున్నారు. కేవలం 10th class pass అయిన వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే ఫైర్ మనకు ఇంజిన్ డ్రైవర్స్కి కేవలం 10th క్లాస్తో పాటు దానిలో ఏమంటే ట్రేడ్లో సంబంధించి ప్రొఫెషనల్ బాగా వచ్చి ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్ 3 years అనేది ఎక్స్పీరియన్స్ అనేది డ్రైవింగ్ లైసెన్స్లో అడుగుతున్నారండి ఇందులో డ్రైవింగ్కి సంబంధించి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే లేబర్కి కేవలం 10th class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ట్రేడ్ మ్యాన్ మేట్ లేబర్కి సంబంధించినటువంటి కొన్ని ఏంటంటే ఫిజికల్ అఫిట్నెస్ టెస్ట్ అనేది ఉంటుందని తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి మనం కానీ చూసుకున్నట్లయితే అంటే 1.5 కిలోమీటరు 6 మినిట్లు ఇక్కడ కంప్లీట్ అనేది చేయాలి. ఇది ఓన్లీ ఒక ట్రేడ్కి మాత్రమేనండి, మిగిలినటువంటి ట్రేడ్కి ఏం లేదు. ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే అంటే మనకు క్యారింగ్ ఒక మనిషిని 50 కిలోల మనిషిని ఏమిటంటే మనకు 200 మీటర్ అనేది ఇక్కడ 100 సెకండ్లో తీసుకెళ్ళాలి, క్వాలిఫై అనేది అవ్వాలి. అలానే ఈడబ్ల్యూసీ వారు అంటే మనకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా అప్లై చేస్తున్నా వాళ్ళు కూడా ఏజ్ అనేది 40 సంవత్సరాలు. అలానే ఇక్కడ మనకు వాళ్ళకి ఏమిటంటే కొన్ని మనకు ఏజ్ అలానే మనకి ఏమిటంటే టైమింగ్ అనేది ఎక్కువ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఫైర్ ఇంజిన్ డ్రైవర్కి సంబంధించి మనకేమంటే ఇక్కడ 2.5 సెంటీమీటరు, అలానే మనకు హైట్ అనేది 160 సెంటీమీటర్ అనేది మీకు ఉండాలి. అలానే చెస్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో 81.5 ఉండాలి. శ్వాస కానీ తీసుకున్నట్లయితే 85 అనేది ఉండాలి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే వెయిట్ అనేది 50 కిలో అనేది ఉండాలి. అలానే మనకేంటంటే ఈటీసీ అంటారు, స్కిల్ టెస్ట్ అనేది ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ క్యారింగ్ అనేది ఫైర్ లిఫ్టింగ్ అనేది మీరు ఇక్కడ చేయాల్సి వస్తుంది. 65 కిలో ఉన్నటువంటి వాళ్ళని 183 మీటర్ని అనేది మనకు మీటర్స్లో 96 సెకండ్లో మీరు తీసుకెళ్ళాలి. అలానే క్లీనింగ్ మనం కానీ చూసుకుంటే 2.7 మీటర్ అనేది డెప్త్ అనేది మీరు ఇక్కడ క్లియర్ అనేది చేయాల్సి వస్తుంది. అలానే 3 మీటర్ అనేది వర్టికల్ రోప్ అనేది కూడా ఇక్కడ మీరు క్లియర్ అనేది చేయాల్సి వస్తుందని తెలియజేస్తున్నారండి. అయితే ఏజ్ లిమిట్స్ అన్నిటి కూడా మనం కానీ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి అలానే 25 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి ఈ పోస్టులకు అనేది. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే సివిల్ మోటార్ డ్రైవర్కి మాత్రం 18 సంవత్సరాల నుంచి 27 మధ్యలో ఉండాలి. అలానే ఇందులో మనకు కానీ చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అంటే ఎస్సీఎస్టీ వాళ్ళు అలానే ఓబీసీ వాళ్ళకి, ఎస్సీఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ప్లస్ 3 ఇయర్స్ అనేది మనకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా చేసుకోవాల్సి వస్తుంది మీరు కానీ చూసుకున్నట్లయితే అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాల్సి వస్తుంది. అందులో మీరు పంపేటప్పుడు రీసెంట్గా తీసుకున్నటువంటి ఫోటో అనేది అక్కడ అతికించండి, ఓల్డ్ ఫోటో మాత్రం పెట్టకండి అని తెలియజేస్తున్నారు. అప్లికేషన్ అయితే ప్రజెంట్ అయితే అఫీషియల్ వెబ్పేజ్లో ఇవ్వలేదండి, అది ఇస్తాను మీకు నేను వీడియో కూడా చేసి పెట్టడం జరుగుతుంది అప్లై ఎలా చేసుకోవాలని కూడా. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్లో ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే అందులో జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు కామెంట్స్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, అక్కడ పింక్ చేసి ఉంటాను పైన, అక్కడ నుంచి మీరు రీడౌట్ చేసుకోండి. అలానే వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ కూడా అక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఇప్పుడు అనేది మనకి ఇవ్వడం జరిగింది. మనకి 27వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు చూస్తుంది 16 వరకు అయితే సెప్టెంబర్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకు కానీ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ నోట్ ఏమిటంటే ఫీమేల్ క్యాండిడేట్స్ ఇక్కడ not eligible అని తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఓన్లీ మేల్ పర్సన్స్ మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. అలానే ఇక్కడ మనకు ఇందులో ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన సిలబస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అవన్నీ కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఈ పీడిఎఫ్ ఎక్కడ ఉంది మీరు కానీ చూసుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేశాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. అప్లికేషన్ ఫీజు అయితే ఏమీ లేదండి, కేవలం ఇక్కడ మీరు పంపించేదానికి 25 రూపీస్ మాత్రమే ఇక్కడ ఎన్వలప్లో ఖర్చు అనేది అవుతుంది. మిగిలినటువంటి ఎలాంటి ఒక రూపాయి కూడా ఎవరికి కూడా ఇవ్వనవసరం లేదు.
ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మనకు ఫిజికల్ అఫర్నెస్ టెస్ట్ ఉంటుంది, అలాంటి ప్రాక్టీస్ టెస్ట్ ఉంటుంది. అవన్నీ మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అనేది పొందవచ్చు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇదేం చేస్తారంటే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ చెప్పే వాళ్ళకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. ఈ పీడిఎఫ్ పొందాలి అనుకున్న వాళ్ళు మీరు చేయాల్సిన చాలా సింపుల్ ఏంటంటే వాట్సాప్ గ్రూపు అలానే టెలిగ్రామ్ గ్రూపు వీడియో కింద మీకు ఏమిటంటే ఇచ్చున్నాను. ఇక్కడ మీరు కానీ చూసుకోవచ్చండి. ఎలా అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడ బెల్ ఐకాన్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ముందే చేసి పెట్టుకున్నాను, మీరు కూడా అలా చేసి పెట్టుకోండి. అలాంటి ఫ్రెండ్స్ ఏదైతే వీడియో చూస్తున్నారో ఆల్రెడీ ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగింది. లేటెస్ట్ వీడియోస్ కింద మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్స్ అనేది కూడా నేను ప్రొవైడ్ చేశానండి. ఏదైతే మనము వీడియో చూస్తున్నారో ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో కింద కానీ మీరు వచ్చినట్లయితే మోర్ మీద క్లిక్ చేసినట్లయితే, లేకపోతే ఇక్కడ కామెంట్స్ బాక్స్ మీద క్లిక్ చేసినా కూడా మీకు ఏంటంటే మనం చెప్తున్నటువంటి అన్ని లింక్స్ అనేది కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంటాను. ఇక్కడ నోటిఫికేషన్, అలానే ఇక్కడ మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేస్తాను, ఇక్కడ అప్లై లింక్ ఉంటుంది. ఆ తర్వాత మన కానీ కిందకు వచ్చినట్లయితే మన టెలిగ్రామ్ అకౌంట్ కావచ్చు, అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియోని ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి అందరు కూడా షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుందండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము.